Hello everyone, welcome back to my channel Chitti things Telugu.
Hi friends, ఈరోజు మనం కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నానండి. ఈ కాకరకాయ కారం చేసుకోవడం చాలా ఈజీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు కాకరకాయలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లిపాయలు, నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కరివేపాకు. స్టార్ట్ చేసుకుందామండి కుకింగ్. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా ఎండుమిర్చిని వేపుకుందామండి. మిర్చి అయిపోయి ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేపుకుందాం ఇప్పుడు. వేరుశనగ గుళ్ళు కూడా వేగిపోయి బౌల్లోకి తీసుకోవాలి, ప్లేట్లోకి తీసుకోవాలి వీటిని కూడా. ఇప్పుడు పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ధనియాలు కూడా కలిపి వేపేసుకోవచ్చు. పప్పులు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నువ్వులు వేసుకుందామండి. ముందు నువ్వులు వేసుకుంటే కనుక మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎర్రగా వేగింది. ఇవి ఇంకా ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఎర్రగా వేగింది, సరిపోతుందండి ఈ ఎరుపు. తీసుకుందాం. చూడండి, ఈ విధంగా వేపుకుని పక్కన పెట్టుకుంటున్నాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లిపాయలు అయితే పచ్చివే మిక్సీ పెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి ఒకసారిగా మిక్సీ పట్టుకుందాం. చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం. బౌల్ ఉంటుంది. అవి చల్లారి మిక్సీ పట్టుకునే లోపు మనం కాకరకాయల్ని రెడీ చేసుకుందామండి. ఇవి బుడుపులు కనుక ఎక్కువగా ఉంటే కనుక పీలర్ తోటి తీసేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా ఉంటే కనుక ఇది పీలర్ తీసుకోనక్కర్లేదు, డైరెక్ట్ కట్ చేసేసుకోవచ్చు. నేనైతే లైట్గా పై పైన ఉన్న దాన్ని పీలర్తో కట్ చేసుకుంటున్నాను.
ఎక్కువ బుడుపులు ఉన్నాయని చెప్పేసి పీలర్తో తీసుకుంటున్నాను నేను, కొంచెం మొత్తం తీయట్లేదండి. ఇలా చెక్కు తీసుకున్న కాకరకాయల్ని నేనైతే సన్నగా రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. రౌండ్గా వద్దు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. కాకరకాయలు కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన ముక్కల్ని పక్కన పెట్టుకున్నాను. వేయించి ఉంచుకున్న ఎండుమిర్చి, పప్పులు, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ చల్లారిపోయాయండి. పచ్చి వెల్లుల్లి కూడా కలుపుకొని వీటినన్నింటినీ మిక్సీ పట్టేసుకుందాం. పౌడర్ రెడీ అయిపోయిందండి. మరీ మెత్తగా ఉంటే బాగోదు, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సరిపడినంత సాల్ట్ని కలుపుకుంటున్నాను. నేనైతే సాల్ట్ని వాడుతున్నానండి. ఒకవేళ మీరు గళ్ళుప్పు వాడే వాళ్ళైతే పప్పులతో పాటే మిక్సీ పట్టేసుకోండి. ముందుగా సిద్ధం చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేయించుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని దాని మీద బాండీ పెట్టుకుని మూడు గరిటెలు నూనె వేసుకోవాలి. ఆయిల్ మరిగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం కొంచెం కాకరకాయ ముక్కల్ని వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. చివరిగా దీనిలో వేసుకోవడానికి కొంచెం కరివేపాకును కూడా వేయించుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. kakarakaya karam recipe ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేయించుకున్న ముక్కల్ని, మిర్చి పప్పుల పౌడర్ని, కరివేపాకును, కొన్ని వేయించిన వేరుశెనగ గుళ్ళని పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. మరీ పొడిగా ఉంటే ముక్కల్ని వేయించుకున్న ఆయిల్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక గరిటె కలుపుకున్నాను. నచ్చిన వాళ్ళు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. నిలవ ఆగదేమో అని నేను వేసుకోలేదు. రెడీ అయిపోయిందండి కాకరకాయ కారం. ఇది వన్ మంత్ అయినా కూడా పాడవదండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదు. టేస్ట్ చేద్దాం రండి. సాధారణంగా కాకరకాయ కర్రీసు చేదు అని పిల్లలు తినరు, కానీ ఇలా తయారు చేసుకుంటే చేదు తెలియదండి. పైగా హెల్దీ ఫుడ్ కూడా. కాకరకాయ, వేరుశనగ గుళ్ళు, నువ్వులు ఇవన్నీ కూడా హెల్త్కి మంచిది. నేనైతే నెయ్యి వేసుకుని కలుపుకుంటున్నాను. గానుగ నూనెను కూడా వేసుకోవచ్చు. రెసిపీ చాలా బాగా కుదిరిందండి. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే మామూలుగా లేదండి, చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.